ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ఈ 2025వ సంవత్సరం ఫిబ్రవరి 17వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం ఉదయం 11 గంటల నుండి రాత్రి 8:50 లోపు ఒక పెద్ద వార్తనైతే మీరు వింటారు. అంటే ఎటువంటి వార్తను మీరు వినబోతున్నారు? అదే శుభవార్త లేదా అశుభవార్త? అలాగే మిగిలిన అంశాలు ఈ వృషభ రాశి వ్యక్తులకి శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. ఫిబ్రవరి 17వ తేదీ సోమవారం రోజు ఏ విధంగా కనిపిస్తున్నాయి? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక వృషభ రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ముందుకు వెళ్తూ ఉంటారు. దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కూడా కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం వీరికి ఉంటుంది. అలాగే స్వయంగా ప్రతిభను కలిగి ఉండటం మాత్రమే కాకుండా ఏ పనికి ఎవరు సమర్థులో కూడా చక్కగా నిర్ణయించగలుగుతారు. వీరి యొక్క జీవితంలో వీరు ఒడిదుడుకులు ఎన్ని ఎదురైనా అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా ముందుకు సాగి అనేక విజయాలు సొంతం చేసుకుంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే ఫిబ్రవరి 17వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కానీ ఉదయం 11 గంటల నుండి రాత్రి 8:50 లోపు ఏ సమయంలో అయినా సరే ఒక వార్తనైతే మీరు వినబోతున్నారు. ఆ వార్త కూడా మీకు చాలా అనుకూలమైన వార్త. అంటే ఎన్నో రోజుల నుండి ఈ యొక్క వార్త కోసం మీరు కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూశారు. అంటే పరిస్థితులు అందరికీ ఒకే రకంగా ఉండవు, కోరికలు కూడా ఒకే రకంగా ఉండవు. అయితే మీ యొక్క లైఫ్లో ఏ అవకాశం కోసమైతే మీరు చాలా రోజులుగా పడిగాపులు కాస్తున్నారో, ఎటువంటి అవకాశం మీకు రావాలని కలలు కంటున్నారో అటువంటి ఒక అద్భుతమైన అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోబోతున్నారు. అంటే మీ యొక్క కెరియర్ పరంగా కావచ్చు, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, అంటే మీరు ఏ ఆదాయ మార్గం ద్వారా అయితే డబ్బు సంపాదిస్తున్నారో ఆదాయ మార్గానికి సంబంధించినటువంటి ఒక పెద్ద శుభవార్తనైతే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. మీకు ఆదాయ మార్గం పెరగబోతుంది లేదా ఆదాయంలో పెరుగుదల రాబోతుంది. ఒక చక్కటి అవకాశం మీ ముందుకు రాబోతుంది. ఈ విధంగా మీరు కన్న కల నిజమయ్యే అవకాశాలు ఈ యొక్క ఫిబ్రవరి 17వ తేదీ సోమవారం రోజు వృషభ రాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. ఉదయం 11 గంటల నుండి రాత్రి 8:50 లోపు ఏ సమయంలో అయినా సరే ఇటువంటి పెద్ద వార్తనైతే మీరు వినబోతున్నారు. అలాగే వృషభ రాశి వారికి మిగిలిన అంశాలు చూస్తే ఎక్కువ మట్టుకు సాధారణంగానే కనిపిస్తున్నాయి. చాలా రోజులుగా ఒక పెద్ద సమస్యతో మీరు బాధపడుతున్నారు. ఆ సమస్యకు పరిష్కారం కూడా మీకు లభించబోతుంది. అలాగే కుటుంబ సభ్యులతో ఇదివరకు ఏవైనా విభేదాలు ఉన్నట్లయితే వాటిని మీరు ఈరోజు పరిష్కరించుకుంటారు. సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. మీ మధ్య సత్సంబంధాలు ఏర్పడతాయి. ఇదివరకు ఉన్న గొడవలు అన్నీ కూడా సమస్యపోతాయి. అలాగే మిత్రులతో కలిసి ఈరోజు మీరు సరదాగా సమయాన్ని గడుపుతారు. కొంతమంది విహారయాత్రలకు వెళ్లే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశివారు విహారయాత్రలకు కానీ ఇంకా దూర ప్రయాణాలు చేస్తున్నవారు కానీ మీరు అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఈ అంశంలో మాత్రం ఖచ్చితంగా తగిన జాగ్రత్త తీసుకోవాలి. అయితే వృషభ రాశి వారికి ఈ విధంగా ఈరోజు అంటే ఫిబ్రవరి 17వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు మిశ్రమంగా ఉన్నాయి. కానీ ఉదయం 11 గంటల నుండి రాత్రి 8:50 లోపు ఆదాయ మార్గానికి సంబంధించి మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి మీరు చక్కటి శుభవార్తనైతే మీరు రిసీవ్ చేసుకుంటారు. ఒక అద్భుతమైన అవకాశం మీ ముందుకు రాబోతుంది. శివారాధన చేయండి, విష్ణు సహస్రనామ పారాయణ చేయండి, మీకు తోచినంతలో ఇతరులకు సహాయం చేయండి, దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్